రాజకీయ పార్టీల వారి ఎన్నికల మేనిఫెస్టోలో అక్రమ రవాణా మరియు సెక్స్ వర్కర్ల సమస్యలు వారి డిమాండ్లను పరిగణలోకి తీసుకోకపోతే నోటాను ఎంచుకుంటామని అక్రమ రవాణా బాధిత మహిళా ఫోరం వెల్లడించారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా ముందు సీనియర్ జర్నలిస్ట్ రామ్మోహన్ సహకారంతో సెక్స్ వర్కర్స్ రజని, లక్ష్మీ ప్రసన్న, శాంతి తదితరులు మాట్లాడుతూ తాము కిడ్నాప్ కు గురై వేధింపుల ద్వారా సెక్స్ వర్కర్స్ గా మారామని అన్నారు. మన రాష్ట్రం విడిపోయాక తమకు ప్రభుత్వాలు ఎటువంటి ప్రాధాన్యత కల్పించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో వేసే వృత్తిని విడిచి వారికి ప్రభుత్వం అందించే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఇల్లు తదితర సంక్షేమ పథకాలను అందించి సమాజంలో గౌరవంగా జీవించేలా అవకాశం కల్పించారని తెలిపారు. అది నేడు లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో దాదాపు తమలాంటి వారు 4 లక్షల మంది చీకటి బ్రతుకులు బ్రతుకుతున్నారని కన్నీటి పర్యంతమయ్యారు. తాము అధిక వడ్డీలకు అప్పు చేసి అప్పుల ఊబిలో కూరుకుపోయి నేటికి వేసే వృత్తిలో కొట్టుమిట్టాడుతున్నామని తెలిపారు. ఏ ప్రధాన పార్టీలు అయితే తమ కష్టాలను గుర్తించి తమ భవిష్యత్తును మారుస్తుందో వారికే తమ మద్దతు అని తెలిపారు. లేని పక్షంలో నోటా ఓటు వేసి తమ నిరసనను ఇలా వ్యక్తం చేస్తామని హెచ్చరించారు. విముక్తి పేరుతో తాము అక్రమ రవాణా బాధిత మహిళా ఫోరం ద్వారా విన్నవించుకుంటున్నామని కన్నీటి పర్యంతమయ్యారు.
మన మిత్రులు చాలామంది పొద్దున కూడా అడిగారు, అక్రమ రవాణాకి వ్యభిచారానికి తేడా ఏంటండి అని. అక్రమ రవాణా అయిన తర్వాత మోసపోయి వ్యభిచారంలోకి బలవంతంగా దించబడిన తర్వాత తిరిగి వచ్చిన వాళ్ళకి పునరావాసం కల్పించడంలోనూ అదేవిధంగా వాళ్ళకి నష్టపరిహారం చెల్లించట్లోనూ ప్రభుత్వాలు ఫెయిల్ అయినాయి కాబట్టి మరో గత్యంతరం లేక వాళ్ళ బతుకు తెరువుకి వాళ్ళ జీవనానికి ఈయన వేశ్యావృత్తులనే కంటిన్యూ అయ్యి గడపటం అనేది జరుగుతుంది. రెండు ఒకటే కిందనే రాబట్టడం జరుగుతుంది. ముఖ్యంగా మీకు ఇచ్చిన డాక్యుమెంట్లో కూడా మేము చేసిన స్టడీస్ వివరాలు కూడా ఉన్నాయి. మన రాష్ట్రంలో 2003లో ఇటువంటి మహిళల కోసం, అదేవిధంగా వ్యభిచారంలో ఉన్న మహిళలైనా సరే స్వచ్ఛందంగా మేము బయటకు వస్తామంటే వాళ్ళకి పునరావాసం కల్పించి నష్టపరిహారం ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం GOMS number 1 2003ని తీసుకురావడం జరిగింది. దానికి స్టేట్ వైజ్గా చీఫ్ సెక్రటరీ ప్రెసిడెంట్గా, అదేవిధంగా ఉమెన్ అండ్ చైల్డ్ సెక్రటరీ కార్యదర్శిగా, ఆల్ డిపార్ట్మెంట్స్ డీజీపీ పోలీసుతో కలిపి అన్ని డిపార్ట్మెంట్లు మెంబర్స్గా ఉన్నారు. ఎన్జిఓలు 3 ఎన్జిఓలు ఉన్నాయి, అందులో మేము కూడా ఉన్నాము. 2003 నుంచి కంటిన్యూ అవుతున్నాం. అయితే 2014 దాకా దాని ద్వారా చాలా కొంతవరకు లబ్ధి పొందారు. 2014 నుంచి రాష్ట్రం విడిపోయినప్పటి నుంచి ఆ జీవో ఎటువంటి పరిస్థితుల్లో ఉందో, ఎక్కడ ఉందో ఎవరికి తెలియని పరిస్థితి. రాజకీయ ప్రజా పోటీ చేసే అభ్యర్థులు కోరేది ఏంటంటే, వీళ్ళు విముక్తి తరపున ఏం కోరుతున్నారంటే, వెంటనే మేము గెలిస్తే ఈ ఎన్నికల్లో మేము వాళ్ళకి సపోర్ట్ సర్వీసెస్ ఇస్తాము, కనీసం ఈ ఉన్న జీవోల్ని సక్రమంగా, కొత్త జీవోలు కూడా మేము అడగట్లేదు, ఉన్న జీవోల్ని సక్రమంగా అమలు చేయేలా జరిగేలా చూస్తామని ఒక ప్రామిస్ ఇవ్వాలి. అలా ప్రామిస్ ఇవ్వని పక్షంలో మేము రేపు పొద్దున వచ్చే ఎన్నికల్లో నోటా కింద మేము ఓట్లేస్తాము. దాదాపు 4 లక్షల మంది అమ్మాయిలు ఉన్నారు. ఈ విముక్తి కిందనే దాదాపుగా 1200 మంది అమ్మాయిలు ఉన్నారు. సో కాబట్టి ఆ మిగతా సంఘాలను కూడా కలుపుకొని వెళ్ళి నోటాకి ప్రాధాన్యత ఇస్తాము, కాబట్టి ఇప్పటికైనా ప్రామిస్ ఇవ్వండి అని చెప్పని విముక్తి తరఫున డిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉంది.
సెక్స్ వర్కర్స్ తరపున మేము వర్క్ చేస్తున్నాము, ఫైట్ చేస్తున్నాము. వాళ్ళ డిమాండ్స్ ఏంటంటే, ఎంతోమంది అధికారులు వస్తున్నారు, వెళ్తున్నారు, కనీసం ఎవరు మాత్రం మమ్మల్ని గుర్తించట్లేని నిస్సహాయ స్థితిలో వాళ్ళు ఉంటున్నారు. మేము సర్వే చేసిన ప్రకారం ఏంటంటే, వాళ్ళు మమ్మల్ని ఎవరు గుర్తించట్లేదు, మా డిమాండ్స్ కానీ మా అవసరాలు కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. ప్రభుత్వం వస్తుంది, మాకేదో చేస్తుందని చెప్పి మేము అడుగుతున్నాం, కానీ ఉన్న అధికారంలో ఉన్నంతసేపు మాకు ఇది చేస్తాం అది చేస్తాం అంటున్నారు, కానీ ఏ ఒక్కరు ఏది చేయట్లేదు. ప్రభుత్వాన్ని చాలా వరకు డిమాండ్ చేస్తున్నారు, ఇది మాకు హక్కు కల్పించండి, మాకు గౌరవంగా బతకాలన్న హక్కు ఉంటుంది, హక్కు కల్పించండి. అది ఉద్యోగంగా కానీ, లేకపోతే గౌరవంగా కానీ, లేకపోతే కుటుంబ పరంగా కానీ ఏ విధంగా సరే వాళ్ళకి హక్కులు అనేది కలగట్లేదని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. మేము ఈ 4 లక్షల మంది ఏమని డిమాండ్ చేస్తున్నారంటే, మేము ఎవరికైనా మాకు మద్దతు ఇచ్చి మాకు హామీ ఇస్తే మేము ఇగో ఈ అధికారంలోకి వచ్చి మీకు ఈ న్యాయం చేస్తాము, మీకు ఈ పరిపాలనలో మేము ఇది నిలబడతాము అని అంటే వాళ్ళు ఓటేయడానికి ముందుకు వస్తున్నారు. లేదంటే మేము నోటానే ఎంచుకొని మేము అంటే మాకు నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, ఎవరికి ఏది చేయలేరు కాబట్టి దాన్ని ఎంచుకొని దానికే వేస్తామని చెప్పి వాళ్ళు నిలబడుతున్నారు.